Welcome to Vision five T V. Karthi Sardar two shooting మొదలై పదిహేను ప్రారంభించిన సంగతి తెలిసిందే. షూటింగ్ ప్రారంభమైన రెండో రోజే ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భారీ సెట్లో ఏర్పాటు చేసిన ఈ షూట్లో ప్రమాదం జరగ్గా స్టంట్ మ్యాన్ యజుమలై కన్నుమూశారు. ఇరవై ఫీట్ల ఎత్తులో నుంచి పడడంతో ఆయన మృతి చెందారు. ఈ ఘటన మీద చెన్నై పోలీసులు సీరియస్ అవుతున్నారని సమాచారం. భద్రతా ప్రమాణాలు పాటించకుండా షూటింగ్ చేస్తున్నారని టీం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్తీ సర్దార్ హిట్ అవడంతో ఇలా సీక్వెల్ను ప్లాన్ చేశారు. రీసెంట్గానే పూజా కార్యక్రమాలు జరిగాయి. అంతా సరిగ్గానే సాగుతుందనే క్రమంలో ఇలా జరిగింది. షూటింగ్ ప్రారంభించిన రెండో రోజే ఇలాంటి ఘోర సంఘటన జరిగింది. ఇక ఇలాంటి ఘటనలు ఈ మధ్య తరచుగానే చూస్తూ ఉన్నాం. పలు ఇండస్ట్రీల్లో షూటింగ్ టైంలో ఏదో ఒక చెడు ఘటన జరుగుతుంది. హీరోలు గాయాలు అవ్వడం, ఇలా భారీ సెట్స్ వేసి షూటింగ్ చేసినప్పుడు ఇలాంటి అవాంఛిత సంఘటనలు జరుగుతున్నాయి. లైకా ప్రొడక్ట్స్ నిర్మించిన ఇండియన్ టూ షూటింగ్ టైంలోనే ఇలా భారీ ప్రమాదం సంభవించిన సంగతి తెలిసిందే. భారీ క్రేన్ పడిపోవడంతో ఇండియన్ టూ టీంలోని టెక్నీషియన్లు మృతి చెందారు. ఈ ఘటనతో సినిమాని క్యాన్సిల్ చేశాడు కమల్ హాసన్. ఆ తర్వాత చాలా రోజులకు ఇండియన్ టూ సినిమాను పట్టాలెక్కించారు. ఇప్పుడు కార్తీ సర్దార్ టూ సెట్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటన మీద చిత్ర యూనిట్ ఎలా రియాక్ట్ అవుతుందో, చనిపోయిన స్టంట్ మ్యాన్ కుటుంబానికి నష్టపరిహారాన్ని ప్రకటిస్తారో చూడాలి. కార్తీ చివరగా జవాన్ అనే చిత్రంలో వచ్చాడు. అది బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఇక ఇప్పుడు సర్దార్ టూతో ఫుల్ బిజీగా మారాడు. ఈ మూవీ తర్వాత ఖైదీ టూ పట్టాలెక్కిస్తాడని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఖైదీ టూ ప్రారంభం అవుతుందని కార్తీ చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే.